Welcome to Adam news. ఈ రోజు ముఖ్యాంశాలు. పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవంలో భాగంగా జూన్ ఇరవై ఒకటవ తేదీన గుంటూరు జిల్లాలోని నల్లపాడు ఎంబీటీఎస్ గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజీలో జరిగిన ఉత్సవాలను కాలేజీ ప్రిన్సిపల్ తాలూరి శేఖర్ ప్రారంభించి యోగాంధ్రతో ఆరోగ్యాంధ్ర ఏర్పడిందని, ఇలాంటి బృహత్తర కార్యక్రమాన్ని ప్రారంభించిన రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. యోగా ఉత్సవాలకు ముఖ్య అతిథిగా పాల్గొన్న యోగా శక్తి సాధన సమితి వ్యవస్థాపక చైర్మన్ డాక్టర్ మాకాల సత్యనారాయణ విద్యార్థులకు, ఉద్యోగులకు యోగా, ఆక్యుప్రెషర్ సమ్మిళితమైన మోడీ ఫిట్నెస్ మంత్రపై అవగాహన కల్పించారు. ఎవరైతే నిరంతర సాధన చేస్తారో వారు ఎలాంటి అనారోగ్యం లేకుండా పరిపూర్ణ జీవితం గడపగలుగుతారని తెలిపారు డాక్టర్ మాకాల సత్యనారాయణ.
ఏంటది? యో-
అంతర్జాతీయంగా ఆక్యుప్రెషర్, ఆక్యుపంక్చర్ మరియు అనేక ఇతర పేర్ల మీద వాడబడుతున్న యోగా ప్రాణామయ కోశ విధానాలను యోగాకు చేర్చి యోగాకు పూర్వదశ వచ్చేలాగా చేయవలసిందిగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను యోగా శక్తి సాధన సమితి వ్యవస్థాపక చైర్మన్ డాక్టర్ మాకాల సత్యనారాయణ కోరారు. ఈ యోగా ప్రాణామయ కోశ పెంచటానికి నూతన కాలేజీలు, పరిశోధనా కేంద్రాలు, వాటికి కావలసిన అనుబంధ పరిశ్రమలు ఏర్పాటు చేసి ప్రభుత్వ అన్ని హాస్పిటల్స్లో వీటి సౌకర్యం పెంచి యోగా ఆరోగ్యం ప్రజలకు మరింత చేరువ చేయవలసిందిగా కోరడమైనది. అలా చేయడం ద్వారా ఇప్పుడు ఆరోగ్య రంగం మీద పెడుతున్న ఖర్చు తగ్గుతుందని తెలిపారు. చెవులకు పెట్టుకునే రింగులు అతి ప్రాచీన కాల ఆక్యుపంక్చర్ అని, ఆభరణాలని ఆక్యుప్రెషర్ సాధనాలని తెలిపి వీటి వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని, వీటి సైన్స్ యోగాతో జత చేయడం వల్ల యోగా బలపడుతుందని తెలిపారు. కాలేజీ విద్యార్థులకు, ఉద్యోగాలకు మోడీ హెల్త్ కేర్ స్టిక్లు పంచి వాటికి వాడుకునే విధం తెలిపారు. ముఖ్య అతిథి డాక్టర్ మాకాల సత్యనారాయణను కాలేజీ యాజమాన్యం ఘనంగా సన్మానించింది. వైస్ ప్రిన్సిపాల్ సురేష్, ఇతర డిపార్ట్మెంట్ హెడ్స్ కార్యక్రమాన్ని పర్యవేక్షణ చేశారు. డాక్టర్ మాకాల సత్యనారాయణ, వ్యవస్థాపక చైర్మన్, యోగా శక్తి సాధన సమితి, విజయవాడ. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
చివరి స్టేజ్ అంటే ఫైనల్ గా నువ్వెక్కడి నుంచి వచ్చావో అక్కడికి వెళ్ళే టైంకి ఏ కోశ చేరాలి? ఆనందమయ కోశ. ఆనందమయ కోశ చేరుకున్న వాళ్ళని యోగులు, సిద్ధులు, జ్ఞానులు, భక్తులు, ఋషులు, చిరంజీవులు అంటారు. ఏమంటారు? ఆ, మీకు తెలిసిన ఓ చిరంజీవి చెప్పండి. సినిమా యాక్టర్ చిరంజీవి కాదు. ఎవరు? ఆంజనేయ స్వామి. అంటే యోగాలో పట్టు సాధించిన వాళ్ళు ఆ స్థితికి వెళ్ళడానికి అవకాశం ఉంది, ఇది మార్గము అని చెప్పడానికి చెప్తున్నా. అంటే దీంట్లో ఎవరైతే రాణిస్తారో వాళ్ళు ఆ స్థితి వరకు వెళతారు. అంత అవకాశం ఉంది ఇక్కడ. తర్వాత ఆ స్థితికి వెళ్ళడానికి మిగతా నాలుగు కోశాసు.